శ్రీ రిషి ఈఎం యుపి స్కూల్ ఓబులవారిపల్లె తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని సీనియర్ ఉపాధ్యాయురాలు హెచ్ఎం దామోదరవల్లికి సన్మానం చేయడం జరిగింది. సందర్భంగా కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున జన్మించింది. ఆమె భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయురాని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమవుతుందని నమ్మిన ఆమె భారతీయ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, ప్రజలకు ముఖ్యముగా స్త్రీ విద్యా అభివృద్ధికి కృషి చేసిన తొలి మహిళా ఉపాధ్యాయురానిగా హెచ్ఎం దామోదరవల్లి ఉపాధ్యాయురాళ్లలో అందరూ కలిసి ఘనముగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.